ఆదేశాల మేరకు రెండు లక్షల రుణమాఫీ కోసం చేసిన మేనిఫెస్టోలను ఆగస్టు పదిహేను లోపు అందరికీ చెందుతుందని కూడా మా యొక్క మనవి. అదేవిధంగా ఫస్ట్ సిమ్ల వైజాగా బడ్జెట్ కోసం గవర్నమెంట్ లో బడ్జెట్ లేకుండా మేనిఫెస్టోలను మనం ప్రజలకు హామీ ఇచ్చాం. దాని తరపున మనం అందరికీ న్యాయం చేయాలని ఫస్ట్ యాభై వేల రూపాయలు, నిన్నటి సమావేశంలో లక్ష యాభై వేల రూపాయలు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. కావున దీన్ని దుష్టులు, దుర్మార్గులు ఏదో విధంగా చేసి ఏమి లేదు, కొందరికి వస్తాంది కొందరికి వస్తలేదని చెప్పడం జరుగుతుంది. కావున దీనికి ఎవ్వరు ఏం అధైర్యపడద్దు. పది సంవత్సరాలల్లా కొన్ని కోట్లు మొత్తం అప్పు చేసి తెలంగాణ రాష్ట్రానికి మొత్తం నాశనం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన కానించి ఏ విధంగా పోవాలి, ఏ విధంగా రావాలి, ప్రజలల్లో ఏ విధంగా పోవాలి, స్వచ్ఛగా పోవాలి అని మన ప్రియతమ నాయకుడు revanth reddy గారు ఆలోచించడం జరుగుతుంది. అదేవిధంగా మహాలక్ష్మి పథకమైన బడ్జెట్ లేకుండా, తెలంగాణలో బడ్జెట్ లేకుండా మిగిలిన బడ్జెట్లోనే మహాలక్ష్మి పథకమైన ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయినా రెండు వందల కరెంట్ యూనిట్ అయినా కూడా మీకు అందించడం జరుగుతుంది.